వరకు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయడంలో ముందుండి ప్రతి కార్యక్రమంలో కష్టాల్లో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం అనేది జరుగుతుంది. అలానే ముందు కూడా ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, చిన్నలు పెద్దలు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. దీంట్లో ఒక సేవకులాగే కాకుండా ప్రతి ఒక్కరు కూడా తన బాధ్యత అంటూ కష్టాల్లో ఉన్న వారికి ఆదుకోవడంలో ముందుండి నడిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై హింద్, జై ఉద్దానం హెల్పింగ్ సొసైటీ.